ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు అందరి ఆరోగ్య రికార్డులను డిజిటలైజ్ చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. హైదరాబాద్ నాలెడ్జ్ సిటీగా మారిందంటే అందుకు గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయాలే కారణమని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట మంత్రిమండలి సమావేశం ఈరోజు జరగనుంది. హనుమాన్ ప్రాజెక్టు లక్ష్యాలను చేరుకునేలా ప్రణాళికలను రూపొందించాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అటవీశాఖ అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు అందరి ఆరోగ్య రికార్డులను డిజిటలైజ్ చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాబోయే రోజుల్లో ఆరోగ్యం విషయంలో ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక మోడల్గా నిలుస్తుందని అన్నారు. హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఏపీ అనేది ప్రభుత్వ విధానమని పేర్కొన్నారు. గుంటూరు జిల్లాలోని పెదకాకానిలో ఒక ప్రైవేటు కంటి ఆసుపత్రిలో అదనపు భవనాలను ముఖ్యమంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
యూనివర్సల్ హెల్త్ కవరేజ్ తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో ఉండే చిన్న పెద్ద అందరికీ 2,50,000 రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. పేదవాళ్ళందరికీ 25 లక్షల వరకు వైద్య సేవలు అందించడానికి ముందుకు పోతున్నాం. ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాం, సంజీవని. ప్రపంచంలో ఎక్కడ ఆరోగ్యానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే అది రోగి ఇంటి దగ్గరనే అతనికి ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా ఈ సంజీవని ప్రాజెక్టు పనిచేయబోతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
హైదరాబాద్ నాలెడ్జ్ సిటీగా మారిందంటే అందుకు గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయాలే కారణమని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన పలు అభివృద్ది విధానాలను కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. IT, pharma రంగాలను వారు ఎంతగానో ప్రోత్సహించారని తెలిపారు. నగరంలోని ప్రెస్ క్లబ్లో నిన్న నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ,
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పునాది రాయేసిన హైటెక్ సిటీ, రాజశేఖర్ రెడ్డి గారు కొనసాగించిన ఔటర్ రింగ్ రోడ్, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, మెట్రో రైలు, కృష్ణా గోదావరి తాగునీటి జలాలు, చంద్రబాబు నాయుడు గారు వాటిని వేగంగా అభివృద్ధి చేయడానికి ఒక నాలెడ్జ్ హబ్ను క్రియేట్ చేయడానికి గొప్ప గొప్ప హెల్త్ సెంటర్స్ ఇక్కడికి రావడానికి కారణము ఆనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న పాలసీలే.
కూటమి ప్రభుత్వం సంక్షేమ, అభివృద్ది కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నం పర్యటనలో భాగంగా మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ విద్యార్థులకు తల్లికి వందనం, రైతులకు అన్నదాత సుఖీభవ, అర్హులందరికీ పింఛన్లు, కౌలు రైతులకు ప్రభుత్వం పలు పథకాలను అమలు చేస్తోందని అన్నారు. జిల్లా సమగ్ర అభివృద్దికి అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో మోంథా తుపాను ప్రభావిత జిల్లాల్లో కేంద్ర బృందాలు ఈ రోజు నుంచి 2 రోజుల పాటు పర్యటించనున్నాయి. ఈ రోజు బాపట్ల జిల్లాలో ఒక బృందం, కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాలో మరొక బృందం పర్యటించి తుపాను కారణంగా జరిగిన పంట, ఆస్తి నష్టాన్ని పరిశీలిస్తాయి. రేపు ఒక బృందం ప్రకాశం, మరో బృందం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించి నష్టాన్ని పరిశీలిస్తాయి. పరిశీలన పూర్తయిన అనంతరం రేపు సాయంకాలం రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో ఈ బృందాలు సమావేశమవుతాయి. సమాజంలో న్యాయసేవలు పొందలేకపోతున్న వారిని గుర్తించి సేవలు అందించడంలో న్యాయ సేవాధికార సంస్థలు సఫలీకృతమయ్యాయని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా 7వ అదనపు న్యాయమూర్తి జస్టిస్ why Srinivasarao తెలిపారు. ఏలూరులోని న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో జాతీయ న్యాయ సేవా దినోత్సవాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ ఉచిత న్యాయ సేవలను సమాజంలో మారుమూల జీవిస్తున్న ప్రజలకు చేరువ చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పలమనేరులో కుంకీ ఏనుగుల శిబిరాన్ని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ నిన్న ప్రారంభించారు. అనంతరం అటవీశాఖ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ ప్రాజెక్టుకు సంబంధించిన పోస్టర్ను ఉప ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. నిర్ణీత వ్యవధిలో హనుమాన్ ప్రాజెక్టు లక్ష్యాలను చేరుకునేలా ప్రణాళికలను రూపొందించాలని, నవంబర్ 18, 19 తేదీల్లో హనుమాన్ ప్రాజెక్టుపై సమావేశాన్ని ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. అటవీ, పర్యాటకం, వ్యవసాయం, ఉద్యాన శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరు కావాలని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట మంత్రిమండలి సమావేశం ఈరోజు జరగనుంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఉదయం 11 గంటలకు ప్రారంభమయ్యే మంత్రిమండలి సమావేశంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులు పాల్గొంటారు. ఈ సమావేశంలో విశాఖపట్నంలో జరగనున్న భాగస్వామ్య సదస్సు, రాష్ట్రంలోని జిల్లాల పునర్వ్యవస్థీకరణ, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు, మోంథా తుపాను వల్ల పంట నష్టం సహా పలు కీలక అంశాలు చర్చించనున్నారు.
12వ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశంలో అనుమతించిన 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనున్న సంస్థలకు భూముల కేటాయింపుపైనా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. యువతకు ఉద్యోగాల కల్పనలో భాగంగా ప్రకాశం జిల్లాలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల పార్కును నిర్మించామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. జిల్లాలోని జి లింగన్నపాలెంలో ఏర్పాటు చేసిన సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల పార్కును రేపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారని అన్నారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను ఆయన నిన్న పరిశీలించారు. అనంతరం మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ,
ఈ ప్రాంతం నుంచి రాష్ట్రంలోని 50 ఎంఎస్ఎంఈ పార్కుల్ని గా ప్రారంభిస్తున్నారు. ఎన్నికల ముందు చెప్పిన విధంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నాం. దాంతోపాటు ఇప్పటివరకు పెట్టుబడులు భారీగా తీసుకురావడం జరిగింది. దానిలో 10 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా చర్యలు తీసుకున్నాం. విశాఖపట్నంలో 14, 15 తేదీల్లో సిఐఐ సదస్సు కూడా జరగబోతున్నాం. ఈ సిఐఐ సదస్సులో 7.5 లక్షల ఉద్యోగాల అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. మార్కాపురం జిల్లాని ఏర్పాటు చేసేందుకు మేము కంకణబద్దులై ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా కేంద్రంలో ఈ రోజు నుంచి 2 రోజుల పాటు వాటర్ షెడ్ మహోత్సవం నిర్వహించనున్నట్లు రాష్ట్ర వాటర్ షెడ్ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంచాలకులు వైవీకే షణ్ముఖ కుమార్ తెలిపారు. గ్రామీణాభివృద్ది శాఖకు సంబంధించి వాటర్ షెడ్ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన PMKSY జాతీయ సదస్సు గుంటూరులో ఈరోజు జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రేపు వెంగళాయపాలెం పంచాయతీలో జరిగే కార్యక్రమానికి కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన 130 మంది ప్రతినిధులు హాజరుకానున్నారని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా కేంద్రంలో 3 రోజుల పాటు నిర్వహించిన రెవెన్యూ క్రీడా ఉత్సవాలు ఆదివారంతో ముగిశాయి. ఈ పోటీల్లో ఓవరాల్ ఛాంపియన్గా అనంతపురం జిల్లా నిలిచింది. ముగింపు కార్యక్రమంలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవ్, ఎస్ సవిత విజేతలకు బహుమతులు అందజేశారు. నగరంలోని ఆర్టీడీ క్రీడా గ్రామంలో ఈ నెల 7వ తేదీన ప్రారంభమైన క్రీడలు, సాంస్కృతిక ఉత్సవాల్లో 26 జిల్లాల నుంచి రెవెన్యూ ఉద్యోగులు పాల్గొన్నారు. వాతావరణం. ఉత్తర తమిళనాడు, దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్, యానాం దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలిపారు. మరోవైపు తెలంగాణలో రానున్న 2 రోజుల పాటు వాతావరణం పొడిగా ఉంటుందని, ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని, చలిగాలి పెరిగే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు అందరి ఆరోగ్య రికార్డులను డిజిటలైజ్ చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. హైదరాబాద్ నాలెడ్జ్ సిటీగా మారిందంటే అందుకు గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయాలే కారణమని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈరోజు జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.